ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలండి. దేవుడిచ్చిన మహాకృపను బట్టి మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి మారు మనస్సు విశ్వాసం, మరి ఈ యొక్క విషయం గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నా. బైబిల్లో నుండి మరి ఈరోజు యూదా ఇస్కరియోతు ఒక మారు మనసు గురించి మాట్లాడుకుందామండి. మరి మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము మూడో వచనం నుంచి ఐదో వచనం వరకు మనం చదువుకుందామండి. అప్పుడు ఆయనని అప్పగించిన యూదా ఆయనకి శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపడి ఆ ముప్పది వెండి నాణ్యములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధి రక్తమును అప్పగించి పాపము చేసి తిని అని చెప్పెను. వారి దానితో మాకేమి, నీవు చూచుకొనుమని చెప్పగా అతడు ఆ వెండి నాణ్యములు దేవాలయంలో పారవేసి పొయ్యి ఊరి పెట్టుకొని కొన ఉరి పెట్టుకొనెను. మరి ఈరోజు మనం యూదా ఇస్కరియోతు విశ్వాసం గురించి ఆలోచిద్దాం. మీ అందరికీ యూదా ఇస్కరియోతు తెలుసు కదండి. యేసుక్రీస్తు శిష్యుల్లో మరి ఆ పన్నెండు మంది శిష్యుల్లో యూదా ఇస్కరియోతు కూడా ఒక శిష్యుడు. మరి ఈ యూదా ఇస్కరియోతు యేసుక్రీస్తుని అప్పగించడం జరిగింది. నిజంగా ఎప్పుడైతే చూసినప్పుడు యూదా ఇస్కరియోతు ఇక్కడ తన పాపం చేసినప్పుడు తన పాపమును మరి పశ్చాత్తాపడడం జరిగింది అంటుంది బైబిల్. ఇక్కడ మీరు చూస్తే ఆయన శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపడను అంటే తను చేసిన తప్పుని, క్రియని ఏదైతే యేసుక్రీస్తుని అప్ అంటే అమ్మివేయడం జరిగిందో, అమ్మివేసిన తర్వాత పశ్చాత్తాపడడం జరిగింది. పశ్చాత్తాపడి ఆ ముప్పది వెండి నాణ్యములు ప్రధాన యాజకుడు అంటే మరలా తీసుకొచ్చి పెద్దల యొద్దకు తెచ్చి తేవడం జరిగింది. నిజంగా చాలామంది చూసినప్పుడు అరే యూదా ఇస్కరియోతు పశ్చాత్తాపడ్డాడు కానీ మరలా ఎందుకు ఆయన దేవుడి చేత బలంగా వాడబడలేదు? మరి యేసుక్రీస్తును అమ్మివేసినందుకు ఆ పాపం క్షమించబడదు కాబట్టి మరణించాడా? ఎందుకు మరణించాడు? నిజంగా మనం ఆలోచిద్దామండి. ఈరోజు మారు మనసు అనేది మన హృదయంలో స్పష్టంగా లేనట్టయితే మరి విశ్వాసం కలిగి ఉండడం అసాధ్యము. ఈరోజు దేవుడి మీద మన హృదయంలో నమ్మకం ఏర్పడాలంటే మొట్టమొదటిగా మనకి మారు మనసు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ మారు మనసు అనేది మన హృదయంలో స్పష్టంగా లేనట్టయితే ఆత్మీయ జీవితం జీవించడం కూడా కష్టమైంది, దేవుడిపై ఆధారపడి జీవించడం కూడా కష్టమైంది. ఇదేంటి మారు మనసు స్పష్టంగా లేనట్టయితే ఆత్మీయ జీవితం జీవించడం, దేవుడిపై జీవించడం కూడా కష్టమే. మరి ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మారు మనసు అనేది మనం స్పష్టంగా కలిగి ఉండకపోతే మన జీవితంలో మార్పు రాదు. ఉదాహరణ, పేతురు మారు మనసు పొందుకొని తను మరలా గొప్ప శిష్యుడై ప్రభు చేత బలంగా వాడబడిన శిష్యుడండి. మరి పేతురులా యూదా ఇస్కరియోతు కూడా మారు మనస్సు పొందుకొని మరి ప్రభు చేత బలంగా వాడబడే శిష్యుడు అవ్వేవాడు కదా. మరి ఎందుకు యూదా ఇస్కరియోతు మరి తను పొందుకున్న మారు మనస్సు మరి ఎందుకు అతన్ని గొప్ప సేవకుడిగా చేయలేకపోయింది? ఆయన పొందుకున్న మారు మనస్సు మరి పేతురు పొందుకున్న మారు మనసు ఒకటేనా, వేరైన మారు మనసా? ఎందుకంటే పేతురు కూడా ప్రభువా నేను అందరూ ఉపేక్షించిన నేను మాత్రం నేను ఎన్నటికీ ఉపేక్షించను అని చెప్పి ఎంతో తను స్ట్రాంగ్గా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ మీరు చూస్తే యేసుక్రీస్తు మరి ఈరోజు రాత్రి కోడి కూయక ముందు నన్ను ముమ్మారు తృణీకరిస్తామని చెప్పారు. యేసయ్యేమో పేతురు నన్ను ఉపేక్షిస్తామని చెప్తున్నారు. పేతురేమో లేదు లేదు ప్రభు అందరూ ఉపేక్షించినా నేను చావలనే చేస్తా కానీ నేను మాత్రం నిన్ను ఉపేక్షించను. నిజంగా చూస్తే చివరికి పేతురు యేసు చెప్పిన మాటల ప్రకారం ముమ్మారు తృణీకరించాడండి. యేసుక్రీస్తు ఆయన ఎవరో తెలియదు, ఆ మనుషులకు నాకు సంబంధం లేదని ఇలా నిరంతరంగా తృణీకరించాడు. మరి అప్పుడు తృణీకరించినప్పుడు కోడి కూయకు ముందే ఇదంతా జరిగిందండి. ఆ కోడి కూసిన తర్వాత అప్పుడు ఏం గుర్తొచ్చేది పీటర్? ఆ నిజం కదా, యేసు చెప్పిన మాటల ప్రకారం నేను తృణీకరించాను కదా, యేసు చెప్పిన మాటల ప్రకారము నేను తృణీకరించడం జరిగింది కదా అని పేతురు గ్రహించడం జరిగింది. పేతురు కూడా తను చేసిన తప్పును గుర్తించాడు. యూదా ఇస్కరియోతు కూడా మీరు చూసినట్టయితే తను చేసిన తప్పును గుర్తించాడు. కానీ వీరిద్దరూ పొందుకున్న మారు మనసు ఒకటి కాదు. పేతురు పొందుకున్న మారు మనసులో పేతురు నిజంగా చూడండి, పేతురు పూర్తిగా తన మీద తనకి ఉన్న నమ్మకమంతా కోల్పోవడం జరిగిందండి. కానీ యూదా ఇస్కరియోతు మీరు చూస్తే, యూదా ఇస్కరియోతు తను యేసుక్రీస్తు అమ్మివేయడం చూసి తన పశ్చాత్తాపడి తిరిగి ఆ ముప్పై ముప్పది వెండి నాణ్యములు పెద్దలకు మరలా తిరిగి తెచ్చిన తన హృదయములో తనను తనను నమ్మే హృదయము నుంచి పూర్తిగా తను మార్పు రాలేదు. ఈరోజు మీరు ఆలోచించండి, మీ మారు మనస్సు పేతురులాగుందా లేదా యూదా ఇస్కరియోతు లాగుందా? చాలామంది ప్రభువా నేను తెలిసి తెలవక పాపం చేశాను, నన్ను క్షమించండి, ప్రభువా నేను పొరపాటున పాపం చేశాను క్షమించండి. ఏమండి చూడండి, వారి ఆత్మీయ జీవితం ఎలా అంటే తప్పు చేయడం క్షమించమని అడగడం, తప్పు చేయడం క్షమించమని అడగడం, పాపం చేయడం క్షమించ, ఇలా ప్రతిరోజు అడుగుతున్నారు.
ఏమండి, ప్రతిరోజు మనం పాపం ఎందుకు చేస్తున్నాం? ప్రతిరోజు మనం తప్పు ఎందుకు చేస్తున్నాం? నిజంగా నీకు స్పష్టమైన మారు మనసు కలిగి ఉందా? లేదా మారు మనసు ఉందనుకొని నువ్వు భ్రమపడుతున్నావా? పేతురు కూడా మీరు చూడండి, ఎప్పుడైతే పేతురు తన తప్పేంటిదో గుర్తించి ప్రభు వైపు తిరిగినప్పుడు మరలా పేతురు ప్రభువా నన్ను క్షమించు, ప్రభువా నన్ను క్షమించు అని ఇలా మాట్లాడట్లేదండి. పేతురు విశ్వాసం పొందుకొని బలంగా ప్రభు చేత వాడబడి అపోస్తుల కార్యంలో చూడొచ్చు, పేతురు అనేక మందికి సువార్త చెప్పి ఇంచుమించు మూడు వేల మంది మీద రక్షించబడి గొప్ప సంఘాన్ని నడిపేయడం ప్రారంభించాడు. మరి ఇదే పేతురు, మరి యోహాను సువార్తలున్న పేతురు, అపోస్తులున్న పేతురు ఒకటేనా? మారు మనసు పొందుకున్న తర్వాత విశ్వాసం అనేది పేతురు హృదయంలో మనం చూడొచ్చు. యూదా ఇస్కరియోతు పొందుకున్న మారు మనసులో విశ్వాసం అనేది లేదు. అవునా కాదండి? యూదా ఇస్కరియోతు నిజంగా యేసుక్రీస్తుని అమ్మివేశాడు అనే విషయంలో బాధపడుతున్నాడు. మరి నేను ఇంకో విషయం అడుగుతానండి, యూదా యేసుని అమ్మి వేయ వేయడం జరుగుతుందని యేసయ్యకు ముందు తెలుసా తెలియదా? ఎప్పుడైతే మరి యేసుక్రీస్తు వారి పాదాలకు అడుగుతున్నప్పుడు అప్పుడే చెప్పడం జరిగింది కదా, రైట్? యూదా యూదా యేసుక్రీస్తుని అమ్మివేయాలనుకుంటున్న ఆలోచన, యేసుక్రీస్తుని మీలో నన్ను ఒకరు అప్పగించాలనుకుంటు, ఇవన్నీ యేసయ్యకు ముందే తెలుసా తెలియదా? ఎస్, పేతురు ముమ్మారు తృణీకరిస్తాడని యేసయ్యకు ముందు తెలుసు. యూదా కూడా మీలో నన్ను ఒకరు అప్పగిస్తారని కూడా తెలుసు. మరి నిజంగా ఇద్దరు చేస్తున్న తప్పు తెలుసు కదా యేసయ్యకి. మరొకరు మారు మనసు పొందుకొని తిరిగి ప్రభుని విశ్వసించడం జరిగింది. ఇంకోరు మారు మనసు పొందుకొని వారిని వారిని నమ్మటం జరిగింది. ఈరోజు చాలామంది వారు చేసిన తప్పుని గ్రహిస్తున్నారు, కానీ మరలా అదే తప్పు కొనసాగిస్తున్నారు. ఎందుకంటే వారు కేవలము పైనున్న విషయాలు చూస్తున్నారు. ఆ నేను యేసుక్రీస్తుని అమ్మివేయడం తప్పు, నేను యేసుక్రీస్తుని అమ్మివేయడం తప్పు కాదండి. బైబిల్ ఏమంటుందంటే మనల్ని ఎలా చెడ్డవాళ్ళు అంటుందండి? మనం ఎలా ఊహ అంతా కేవలం చెడ్డది, మనం చెడ్డ ఆ తలంపులను ఎలా అంటుంది? చెడు తలంపులు చూసి చెప్తుంది అనుకుంటుందా బైబిల్? లేదా చెడు క్రియలు చూసి మనం చెడ్డవాళ్ళని చెప్తుందా? లేకపోతే మన దగ్గర ఉన్న బీజము, ఆ విత్తనముని చూసి మనం చెడు వ్యక్తులము, చెడు తలంపులు గల వ్యక్తులము, చెడ్డవారమని ఎలా దేవుడు నిర్ధారణ చేస్తున్నాడు? దేవుడు ఎప్పుడైతే ఆ బీజం చూసినప్పుడు మన హృదయం యొక్క ఊహ, ఆలోచన కేవలం ఎల్లప్పుడూ చెడ్డదని చెప్తుంది. నా దృష్టికి ఎంత మంచి అలా కావచ్చు, దేవుడి దృష్టికి అది చెడు ఆలోచనతో సమానము. ఆమేన్.
నిజంగా మీరు ఆలోచించండి, దేవుడు చూసినప్పుడు మన హృదయం ఒక ఆలోచన ఎలా ఉందంటే చెడు ఆలోచనగా ఉందండి పూర్తిగా. అది మన దృష్టికి ఎంత మంచి ఆలోచనగా కనబడచ్చు, దేవుడి దృష్టికి ఆలోచన ఎలా ఉందండి? చెడు ఆలోచనలో ఉంది. మరి ఈ చెడ్డవారమైన మనము మనం గుర్తించాల్సింది ఏంటిది? పైనున్న విషయాలు చూసి కాదండి, అబద్ధం ఆడుతున్నాం, తప్పు చేస్తున్నాం, పొరపాటు, ఇది కాదండి. మీరు గుర్తించాల్సింది ఏంటంటే మీ మీరు అసలు మీ విత్తనాన్ని గుర్తించాలి. నేను చెడు చేసినప్పుడే చెడ్డవాడినా, మోసం చేసినప్పుడే మోసవాడినా, లేదా నేను మోసం చేయకముందు చెడు చేయకముందు నేను చెడ్డవాడినా? ఉదాహరణ, కయ్యోను హృదయములో దేవుణ్ణి ఆరాధించాలి, దేవుడు కానుక ఇవ్వాలని హృదయం ఉన్నట్టయితే సహోదరుని చంపాలనే హృదయం ఎక్కడి నుంచి వచ్చింది? ఏమండి మీరు చూడండి, కయ్యోనులో మొదటి నుంచి దుష్టతనము నిండిపోయి ఉంది హృదయంలో. కానీ ఆ దుష్టతనాన్ని ఎలా కప్పివేయడం జరుగుతుంది? మంచి ద్వారా కప్పివేయడం జరుగుతుంది. కానీ కయ్యోను చూసినట్టయితే, అమ్మో నాలో ఇంత భయంకరమైన హృదయం ఉందా, నా సహోదరిని ద్వేషించే హృదయం ఉందా, నిజంగా నా సహోదరిని చంపాలనే హృదయం ఉందా? ఈ హృదయం కయ్యోను ముందుగా చూసినట్టయితే కయ్యోను తను ఏదైతే ప్రయాసపడి ప్రయత్నించి పొలం నుంచి మంచి ఫలం ప్రభు తీసుకురావాలనుకుంటూ అది తృణీకరించేవాడు. కయ్యోను ఎప్పుడు గుర్తించలే. కయ్యోను కేవలం తన పైనున్న స్వరూపం చూసి, ఆ చూడండి ప్రభు, నీకోసం నేను ఎలా ప్రేమిస్తున్నా, నీకోసం నేను ఎలా నేను కానుకిస్తున్నా, నీకోసం ఎలా త్యాగం చేస్తున్నా. కయ్యోను ఎప్పుడు పైనున్న విషయాలు చూసేవాడు. కానీ దేవుడు కయ్యోను హృదయములో ఉన్న దాగి ఉన్న పాపమును, దాగి ఉన్న చెడు ఆలోచనని దేవుడు చూడగలుగుతాడు. ఏమండి, మనలో కూడా దేవుడు ఏం చూడగలుగుతాడు? కేవలం పైన మీరు ప్రార్థన చేసేది, సంఘానికి వచ్చేది, కానుకిచ్చేది, ఉపవాసం ఉండి ఇది మాత్రమే దేవుడు చూడగలుగుతాడా? మీరు రహస్యంగా ఏం ఆలోచిస్తున్నారు? మీ హృదయంలో ఎలాంటి దుష్టమైన క్రియ ఉంది? మీరు ఎలాంటి చెడు పనులు చేయాలనుకుంటారు? ఇవన్నీ ప్రభు చూడగలుగుతాడు, పైనున్న విషయాలు కాదు. కానీ మనం ఎప్పుడైతే మన హృదయం నుంచి చెడు హృదయము, చెడు ఆలోచన వచ్చినప్పుడు, ఆ ఇది ఎందుకు నా నుంచి వస్తుంది, అయ్యో నా నుంచి నేను మంచి హృదయం రావాలి, నా నుంచి సువార్త కోసం జీవించే హృదయము, నా నుంచి త్యాగం చేసే హృదయము, నా నుంచి లోబడే హృదయము, ఇది రాకుండా వ్యతిరేకమైన హృదయము, ద్వేషించే హృదయము, అసహించే హృదయము, వ్యభిచారమైన హృదయం, ఇవెందుకు బయటకు వస్తుంది మన నుంచి? లోపల నుండి ఉండడం ద్వారా బయటకు వస్తుందండి. వాటిని మనం కనపరచకుండా మనం ఏం చేసామంటే మంచి క్రియల ద్వారా, మంచి పనుల ద్వారా వాటిని కప్పివేస్తున్నాం. అందుకే ఇదేదో కోపం అనేది ఎక్కడి నుండో వచ్చేది కానీ ఆల్రెడీ మన హృదయంలో ఉందండి. ద్వేషము, అసూయ, కుళ్ళు, కుట్ర, వ్యభిచారం ఇవన్నీ ఉన్నాయి. ఉదాహరణ, ఒక అందమైన అమ్మాయిని చూసినప్పుడు వ్యభిచారమైన హృదయం వస్తుంది, రైట్? వ్యభిచారమైన హృదయం అనేటిది ఆల్రెడీ ఉంది కాబట్టి వస్తుందా, అందమైన అమ్మాయి రావడం ద్వారా వస్తుందా? మీరు ఆలోచించండి.
హృదయంలో వ్యభిచారమైన హృదయము లేనట్టయితే అందమైన అమ్మాయిని చూసినా మీకు అలాంటి హృదయం కలిగి ఉండదు. ఉదాహరణ, మీకున్నట్టే హృదయము యేసుక్రీస్తుకు ఉందనుకుంటున్నారా? మీ హృదయంలో మీకున్న ద్వేషమైన హృదయం యేసయ్యకు ఉందనుకుంటున్నారా? మీ హృదయంలో మీకున్న మరి ఆ ఒక వ్యభిచారమైన హృదయం యేసయ్యకు ఉందనుకుంటున్నారా? సహోదరు సహోదరు, లేదు. యేసుక్రీస్తుకి తన హృదయం మీరు చూడండి, తన హృదయములో ద్వేషము, అసూయ, కుళ్ళు, కుట్ర ఏది లేదు. అందుకే ఆయన శాస్త్రులు పరిసయ్యులు ద్వేషించినట్టు కనబడుతుందా? అర్ణ ఎవరైనా అసహించుకున్నట్టు కనబడుతుందా? ఏసైకి ఏమైనా వ్యభిచారమైన హృదయం వచ్చినట్టు కనబడుతుందా? ఎక్కడ మీరు బైబిల్లో కాదు, ఎక్కడ మీరు చూడలేరు. ఏమండి, హృదయములో ఉంటే బయటకు వస్తుందండి. ఉదాహరణ, నాకు ఒక బ్రదర్ మీద కోపం ఉంది అనుకుందాం. ఏమండి, పలానా బ్రదర్ మీద కోపం ఉంటే ఆ కోపము ఉన్నప్పుడు ఎప్పుడు బయటకు వస్తుంది? మీరు ఆ బ్రదర్తో ఏదైనా మీరు మాట్లాడుతున్నప్పుడు, నచ్చింది ఏదైనా చేస్తున్నప్పుడు, అప్పుడు వెంటనే కోపం అంతా బయటకు వచ్చి ఆ బ్రదర్ మీద చూపించడం ప్రారంభిస్తున్నారు, రైట్? అంతవరకు ఆ కోపం ఉంది, కానీ దాన్ని మీరు అణచివేయడం జరిగింది మంచి పనుల ద్వారా. Hello brother, praise the Lord brother, ఇలా మంచి పనుల ద్వారా దాన్ని అణచివేయడం జరిగింది. కానీ ఆల్రెడీ మన హృదయంలో ఇలాంటి హృదయము కలిగి ఉండడం జరిగింది. పరిస్థితి వచ్చినప్పుడు అలాంటి హృదయం అనేటిది బయటపడడం జరిగింది. అవునా కాదండి? సేమ్ ఇదే విధంగా మీరు ఆలోచించండి, మీ హృదయములో కూడా మరి పాపం అనేటిది ఉందా, లేదా మీరు శోధించబడడం ద్వారా పాపం బయటకు వస్తుందా? ఏమండి, చూడడం ద్వారా పాపం బయటకు వస్తుందా? ఆల్రెడీ మీలో ఉందా? మీరు ఆలోచించండి. కోపం ఆల్రెడీ ఉంది, ద్వేషం ఆల్రెడీ ఉంది, అసూయ ఆల్రెడీ ఉంది, వ్యభిచారమైన హృదయం ఆల్రెడీ ఉంది. కానీ ఇవన్నీ బయటికి రావాలంటే ఏంటిది? మీ ఎదుట స్త్రీ వచ్చినా, మీరు ఇష్టం లేని వారు వచ్చినా అప్పుడు న్యాచురల్గా మీ హృదయం నుంచి కోపం వస్తుంటుంది. వస్తుందా రాదా అండి? ద్వేషం వస్తుందా రాదా? మీకు ఎవరైతే నచ్చని వ్యక్తి మంచి మార్క్స్తో పాస్ అయినప్పుడు ప్రైజ్ the lord హల్లెలూయా అంటారా, లేకపోతే ప్రైజ్ the lord హల్లెలూయా అంటారా? ఏమంటారు చెప్పండి? మీకు నచ్చిన వారికి అయితే మీరు సంతోషిస్తారు, కానీ నచ్చని వారు బాగుపడ్డా, నచ్చని వారు ఉద్యోగం పొందుకున్నా, నచ్చని వారు వివాహం చేసుకున్నా మీ హృదయంలో ఏం చేస్తుంటారు? మీ హృదయంలో పూర్తిగా ద్వేషించడం ప్రారంభిస్తారు. అవునా కాదండి? నిజంగా మీరు ఆలోచించండి, అది ఉంది కాబట్టి బయటికి వస్తుందా, లేదా ఆ వ్యక్తి ద్వారా ద్వేషమైన హృదయం పుట్టు పుట్టడం జరుగుతుందా? మీరు ఆలోచించండి. ఏమండి, ఈరోజు ఆల్రెడీ మనం చెడిపోయిన వాళ్ళమండి. చెడిపోయిన ఉన్న వాళ్ళం కాబట్టి ఆ చెడుతనము మనం ఎలా చూడగలుగుతున్నామంటే, మనకి ఇష్టం లేని వాళ్ళను, త్రి మనల్ని తృణీకరించే వాళ్ళు, మనం అసహించుకున్న వాళ్ళను, మనం ఎప్పుడైతే అందమైన స్త్రీ చూసినప్పుడు ఇవన్నీ హృదయాలు బయటకు వస్తున్నాయి. నాకు రాకూడదు, ఇది మంచిది కాదు, ఎంత అనుకున్నా బయటకు వస్తుంది. యూదా ఇస్కరియోతు హృదయంలో డబ్బు సంపాదించాలని కోరిక, లేకపోతే యేసుక్రీస్తుని అమ్మివేయాలని, ఇవన్నీ హృదయము ఆల్రెడీ యూదా ఇస్కరియోతు హృదయంలో ఉండడం జరిగింది. అవన్నీ ఎప్పుడంటే సమయం వచ్చినప్పుడు బయలుపరచబడ్డాయి, రైట్? అందుకే బైబిల్ చూడండి, అపవాది అంట యూదా ఇస్కరియోతు హృదయంలో ఆలోచన పుట్టించాడంట, రైట్? మరి చూడండి, యూదా ఇస్కరియోతు హృదయంలో ఇలాంటి ఆలోచనలు అపవాది యూదా ఇస్కరియోతులో పుట్టిస్తున్నా మనలో కూడా పుట్టిస్తున్నా. నిరంతరంగా మన హృదయం అనేది ఒక ఫ్యాక్టరీలా ఉందండి. ఆలోచనలు నిరంతరంగా వచ్చే ఫ్యాక్టరీలాగా ఉంది. ఉదాహరణ, ఇప్పుడు మన హృదయంలో ఏం ఆలోచన లేదు, ప్లేన్గా ఉంది. కానీ మీ శత్రువు వచ్చినప్పుడు ఏం పుడుతుంటాయి? శత్రువు వచ్చినప్పుడు ఆలోచనలు వస్తూనే ఉంటాయి, ద్వేషము, అసూయ, అరే వీడు ఇంకా బతికే ఉన్నాడా, వీడు ఇంకా మంచి ఉద్యోగం కలిగి ఉన్నాడా, ఆ నిరంతరంగా ఏదో ఒక ద్వేషమైన హృదయం వస్తుంటుంది, రైట్? ఇదే విధంగా ఎవరైనా అందమైన అమ్మాయిని చూసినట్టయితే న్యాచురల్గా మీ హృదయం నుంచి ఏం వస్తుంటుంది? ఈ అమ్మాయి ఎంత బాగుంది, ఆ ఈమె నా భార్య అయితే బాగుంటుందా, అరే ఈమెతో నేను వివాహం చేసుకుంటే ఎలా ఉంటుంది, ఇలా నిరంతరం హృదయం వస్తుందా లేదా? ఆ అమ్మాయి రావడం ద్వారా వస్తుందా, లేకపోతే ఆల్రెడీ మీలో ఉన్న హృదయము ఆ అమ్మాయి రావడం ద్వారా బయలుపరచబడుతుందా? ఏమండి, కయ్యోను సహోదరుని ద్వేషించడం, కయ్యోను సహోదరుని చంపివేయడం, ఏ దేవుడు మరి అతని ఆ అర్పణ లక్ష్య పెట్టకుండా ఉండడం ద్వారా బయలుపరచబడ్డదా? ఆల్రెడీ తన హృదయంలో ఉన్నది, కానీ దాన్ని అణచివేయడం జరిగిందా? మీరు ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు యూదా ఇస్కరియోతు మారు మనసు చాలామంది తొంభై పర్సెంట్ క్రైస్తవులు ఇదే విశ్వాసం కలిగి ఉన్నారండి. యూదా ఇస్కరియోతు మారు మనసు, వారు తప్పు చేయడం క్షమాపణ అడగడం, తప్పు చేయడం క్షమాపణ అడగడం, పాపం చేయడం క్షమాపణ అడగడం. ఇది రోజు ఎలా అంటే ఒక ఆనవాదిలాగా ఉందండి. అంటే ఇంక ఇది అలవాటు అయిపోయింది. పాపం ఒప్పుకోవడం, పాపం చేయడం, పాపం ఒప్పుకోవడం, పాపం. ఎన్ని రోజులు ఇలా ఎన్ని రోజులు ఒప్పుకుంటారు? ఏమంటే రోజు ఒక వ్యక్తి మిమ్మల్ని కొడుతున్నాడు, కొడుతున్నాడు సారీ అంటున్నాడు, కొడుతున్నాడు సారీ అంటున్నాడు. అప్పుడు మీరు మీరు చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది? ఏ ఊరికే నువ్వు సారీ చెప్తున్నావు, నిజంగా నువ్వు నువ్వు నేను కొట్టడం తప్పని గ్రహిస్తున్నావా? నిజంగా నువ్వు చేసిన తప్పని గ్రహిస్తున్నావా? ఏమండి, గుర్తుపట్టొచ్చా గుర్తుపట్టలేమా? మరి మీరు కూడా దేవుడి దగ్గర ప్రభువా తెలిసి తెలియక చేశాను క్షమించు ప్రభువా క్ష ఇలా ప్రతిసారి అడుగుతుంటే దేవుడు అయ్యో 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 పాపం పాపం అని చెప్పి మళ్ళీ ఇలా అంటాడా?
ఏ నీ గురించి నీకు తెలియదు, ఏ సిస్టర్ నీ గురించి నీకు తెలియదు, బ్రదర్ మీ గురించి మీకు తెలియదు, మీరెంత భయంకరమైన వాళ్ళు మీ గురించి మీకు తెలియట్లేదు. మీరు ఎలాంటి వారో తెలుసుకున్నప్పుడు నిజంగా మీ జీవితంలో గొప్ప మార్పు ప్రారంభమవుతుంది. నేను ఆలోచించినప్పుడు చాలామంది యూదా ఇస్కరియోతులా జీవిస్తున్నారు. చాలామంది వారు మారు మనసు తప్పైన మారు మనసు ఉందండి. ఈ మారు మనస్సు రక్షణ వైపు నడిపించట్లేదు, ఈ మారు మనస్సు మరణం వైపు నడిపిస్తుంది. ఇదేంటండి ఈ మారు మనసు? అవును, పశ్చాత్తాపడ్డాడు, కానీ తర్వాత ఎందుకు ఉరి వేసుకున్నాడు? ఒక మూడు రోజులు ఆగినట్టయితే యేసుక్రీస్తును కలుసుకునేవాడు కదా. ఎందుకు తన ఆలోచన వెంటనే వెంబడించాడు? తన హృదయంలో వచ్చిన ఆలోచన ఎందుకు వెంబడించాడు? ఎందుకు తను ఇలాంటి ఆలోచనలు కలిగి ఉన్నాడు? నేను చనిపోవాలి, ఉరి వేసుకోవాలని. ఎందుకంటే తను చేసిన పాపము తను నిందించుకుంటాడు, రైట్? మీరు కూడా ఎప్పుడైతే మోసం చేసినప్పుడు, అబద్ధం ఆడినప్పుడు, వ్యభిచరించినప్పుడు, దొంగతనం చేసినప్పుడు ఎవరు నిందిస్తారు? మీరు నేను ఎందుకు ఎందుకు తప్పు చేశాను, నేను ఎందుకు ఇలా చేశాను, నిరంతరం ఇలా మీరు నిందించుకుంటారు. అక్కడికి ఆగిపోయిందా? ఏమండి, అక్కడికి ఆగిపోయిందా? మీ ప్రాణాలు కోల్పోయేంత వరకు మీరు నిందించుకుంటారు. కానీ నిజంగా దేవుడు హృదయమా? దేవుడా అండి యూదా ఇస్కరియోతుని నిందించేది? దేవుడైతే కాదండి. యూదా ఇస్కరియోతు సాతాన్ చేత మోసగించబడి యూదా ఇస్కరియోతు తనను తను నిందించుకుంటున్నాడు. వాస్తవాన్ని నిజంగా చూసినట్టయితే యూదా ఇస్కరియోతుకి స్పష్టమైన మారు మనసు లేదు కాబట్టి యూదా ఇస్కరియోతు మోసపోతున్నాడు. ఈరోజు యూదా ఇస్కరియోతులా మీరు కూడా మోసపోతున్నారా? ప్రభువా తెలిసి తెలియక చేశానని మరలా పాపినని చెప్తూ, మరలా పాపాన్ని ఒప్పుకోవడం, పాపినని చెప్తూ పాపాన్ని ఒప్పుకోవడం, పాపినని చెప్తూ, ఇదేంటండి? ఇది ఒక సైకిలా? ప్రతిరోజు పాపాన్ని ఒప్పుకోవడం, పాపం చేయడం, పాపాన్ని ఒప్పుకోవడం, పాపం చేయడం, ఏంటండి? మీ మారు మనసు స్పష్టంగా లేనప్పుడు మీ జీవితంలో ఎలాంటి మార్పు రాదు. మీ మారు మనసు స్పష్టంగా ఉన్నప్పుడు మీ జీవితంలో గొప్ప మార్పు రావడం ప్రారంభమవుతుంది. అందుకే మీకోసమే ఈ మారు మనసు విశ్వాసం ఒక మరి ఈ యొక్క సిరీస్ అనేది నేను మీకోసం ఏర్పాటు చేశాను. చాలామంది ఆత్మీయ జీవితంలో ఎలాంటి అభివృద్ధి లేదు. ఎందుకు మా ఆత్మీయ జీవితంలో అభివృద్ధి లేదు? మా జీవితంలో ఎందుకు మార్పు లేదు? మా జీవితంలో మార్పు లేని కారణం ఏంటి? యూదా ఇస్కరియోతు పశ్చాత్తాపడినా కానీ తన జీవితంలో ఎందుకు మార్పు లేదు? మీ జీవితంలో కూడా మీ పాపాన్ని ఒప్పుకున్నా కానీ, మీరు కన్నీళ్లతో ప్రార్థన చేసినా కానీ మీ జీవితంలో మార్పు ఎందుకు లేదు?
మార్పు అనేది మీ నుండి వచ్చేది కాదండి, మార్పు అనేది ప్రభు నుంచి వచ్చేది. ఆమేన్. మన నుండి వచ్చేది మార్పు కాదు, ప్రభు నుంచి రావాలి. యూదా ఇస్కరియోతు మారు మనస్సు ఏమండి, అది చూస్తే మరణం వైపు నడిపిస్తుంది. దేవుడి నుంచి వచ్చిన మారు మనసు ఎలా నడిపిస్తుంది తెలుసా అండి? జీవం వైపు నడిపిస్తుంది, రక్షణ వైపు నడిపిస్తుంది. నిజంగా ఈరోజు మీరు ఈ మారు మనసు గురించి ఆలోచిస్తూ నిజంగా మీరు నిరంతరంగా ఈ సిరీస్ ఫాలో అవ్వండి. ఎలా యూదా ఇస్కరియోతు స్పష్టంగా మారు మనసు పొందుకుంటు, ఎలా ఆయన హృదయం పూర్తిగా ప్రభు వైపు తిరగనందుకు ఆయన నాశనం అయిపోయాడు. పేతురు హృదయం ఎలా స్పష్టంగా మారు మనసు పొందుకొని ఆయన జీవం పొందుకున్నాడు. నిజంగా పేతురు హృదయం ఎలా తిరిగింది ప్రభు వైపు. ఇలాంటి విషయాలు మీరు స్పష్టంగా చూడనట్టయితే మీరు చాలా తేలిగ్గా ఆలోచిస్తారు. ఆ నాకు కూడా మారు మనసు ఉంది, మేము చర్చికి వెళ్తున్నాం ఎప్పటి నుంచో. చర్చికి వెళ్ళడం ద్వారా మారు మనసు ఏంటండి? ప్రార్థన చేయడం ద్వారా మారు మనసు ఏంటండి? పాపం ఒప్పుకుంటే మారు మనసు అంటే ఏంటండి? పాపం ఒప్పుకుంటే మారు మనసు వచ్చినట్టే అండి? చేసిన తప్పుని గ్రహిస్తే మారు మనసు వచ్చినట్టే అండి? కాదండి. మారు మనసు ద్వారా తర్వాత వచ్చేది విశ్వాసము. పేతురు మారు మనసు పొందుకున్న తర్వాత యేసు మాటల మీద విశ్వాసం వచ్చింది. దావీదు మారు మనసు పొందుకున్న తర్వాత దేవుడు వాగ్దానం మీద విశ్వాసం పెరిగింది. యోసేపు మారు మనసు తర్వాత దేవుడు. ఇప్పుడు చూడండి, ఎవరైనా మారు మనసు తర్వాత విశ్వాసం ఎవరి మీద వస్తుంది? దేవుడి మీద, ప్రభు మీద, ప్రభు మాటల మీద. ఈరోజు మీరు మారు మనసు స్పష్టంగా పొందుకున్నట్టయితే ఆ దేవుడి మీద విశ్వాసం అనేది మీ హృదయంలో స్థాపించబడుతుందని ఆశిస్తున్నా. నిజంగా యూదా ఇస్కరియోతు మరి మారు మనసు ద్వారా మీరు ప్రభు ముందట ఆలోచిస్తారని ఆశిస్తున్నా. మరి తర్వాత భాగము మరి ఇంకో సిరీస్లో మనం చూద్దామండి. ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, మహోన్నతుడ యేసయ్య ప్రభా, నీకు వందనాలు, స్తోత్రం ప్రభా. మరోసారి తండ్రి యూదా ఇస్కరియోతు మారు మనసు ద్వారా అనేకులు ప్రభా ఈరోజు మోసగించబడుతున్నారు. వారి దగ్గర సరైన విశ్వాసం ఉందనుకొని మోసగించబడుతున్నారు. కానీ వాస్తవం చూసినప్పుడు ప్రభా ఆ మారు మనసు అనేది వారిని మరణం వైపు నడిపిస్తుంది, రక్షణ వైపు కాదు. నిజంగా తండ్రి వారు ఒక్కసారి వారు వారు పరీక్షించుకొని సాయం దయచేయండి. నిజంగా మేము ప్రతిరోజు మేము పాపిని పాపిని అని చెప్తున్నాం, కానీ నిజంగా మేము పాపం చేస్తున్నాం, మరలా పాపి అని చెప్తున్నాం, పాపం చేస్తున్నాం. ప్రభా ఇది మీ హృదయమా కాదా అని ఒక్క విషయం తండ్రి వారు తెలియజేయడానికి సహాయం దయచేయండి. యూదా ఇస్కరియోతు తను చేసిన పాపాన్ని మరి పశ్చాత్తాపడుతున్నాడు, కానీ స్పష్టమైన మారు మనసు లేనందుకు ఆయన జీవితంలో ఎలాంటి మార్పు లేదు, అందుకే మరణం వైపు నడిపించడం జరిగింది. ప్రభా నిజంగా యూదా ఇస్కరియోతు ద్వారా మా జీవితంలో మేము మార్చుకొని నీకు సాయం దయచేయమని అడగచ్చు. మరోసారి మీ కృపని కనికరాన్ని అడుగుతూ మరి నిరంతరంగా ప్రభా ఎవరైతే ఆన్లైన్లో ద్వారా తండ్రి ఈ వాక్యం వింటున్నారో వారందరిని ఆశీర్వదించమని అడగచ్చు. వారికి కావాల్సిన అవసరతలన్నీ మీరు తీర్చమని అడగచ్చు. ఈ వాక్యం విన్నప్పుడు వారు దేవుడి నుంచి సమాధానం పొందుకునే సహాయం దయచేయమని అడగచ్చు. ఇచ్చిన అవకాశం బట్టి కృతజ్ఞత చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున ప్రార్థన సమర్పించుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.